వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
వృద్ధుల వితంతువుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఒంటరి మహిళల ఐక్యత!
వర్ధిల్లాలి.
అలాగే టీబీ, క్యాన్సర్ ఇలాంటి బీమార్లు ఉన్న వారకు నెలకు 15,000 పింఛన్ ఇస్తానని మరి తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని, మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 20 నెలలు అవుతున్నా మరి నేటికి ఇప్పటి వరకు కూడా మరి వాళ్ళ ఓట్లతో గెలిచి అసెంబ్లీలో కానీ ఎక్కడా కానీ మరి వాళ్ళ గురించి వాళ్ళ పింఛన్ల మాట ఎత్తడం లేదు. మరి ప్రతిపక్షాలు కూడా ఈ సమస్యను లేవనెత్తడం లేదు. పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మొదటి నుండి వృద్ధుల, వితంతువుల, వికలాంగుల పక్షాన పోరాడుతూనే ఉన్నాడు. కాబట్టి ఇచ్చిన వాగ్దానాన్ని ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకోవాలి. ఆగస్టు మొదటి వారంలో మరి పింఛన్లు పెంచనట్టయితే ఆగస్టు 13వ తారీఖున వృద్ధులు, వితంతువుల, వికలాంగులతో లాల్ బహదూర్ స్టేడియంలో, హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంలో పెద్ద ఎత్తున సింహగర్జన ఉంటుంది. నువ్వు అన్న ప్రకారము నువ్వు పింఛన్లు పెంచుతావా, లేని యెడల నువ్వు గద్దె దిగాలని ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తున్నాం. అలాగే మరి అట్టి సభను విజయవంతం చేయుట కొరకు ఆగస్టు 4న కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో వికలాంగుల, వృద్ధుల, వితంతువుల బహిరంగ సభ ఉంటుంది. జిల్లా సన్నాహక సభ సమావేశం ఉంటుంది. ఈ సమావేశానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మన జిల్లా కేంద్రానికి రానున్నారు, ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. కాబట్టి ఈ ముత్తన్పేట గ్రామం నుండి మీరు వికలాంగులు, వృద్ధులు, వితంతువులు పెద్ద ఎత్తున పాల్గొని సభను విజయవంతము చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఎమ్మ.
ముత్తనపేట గ్రామ పంచాయతీలో జరగబోతున్నది వృద్ధుల, వితంతుల, వికలాంగుల గురించి ఇక్కడ పెద్ద సభ జరగబోతున్నది.
ఓకే. ఇప్పుడు వస్తుంది.
మండలం కౌటాల, జిల్లా ఆసిఫాబాద్, ఇక్కడ కొమురంభీం జిల్లా. కాబట్టి రేపు వృద్ధులకు ఇత్తనన్న పింఛన ఇయ్యాలి 4000. 4000కు, వికలాంగులకు 6000 ఇస్తానన్న పింఛన అవి రావాలి. మళ్ళా వీడియో పింఛన్ ఇవే మన ఉపాధాయం పని చేస్తే నేను 12,000 రూపాయలు ఇస్తానన్న ముఖ్యమంత్రి ఇంతవరకు దాని పేరే లేదు. మరి ఇంత మనం కష్టపడతాను, ఎండలో పని చేసి చనిపోతున్నారు, ఎందరో రకాలుగా ఎండ దెబ్బకు తలిగి చనిపోయిన వారు ఉన్నారు. వాళ్ళకు కూడా ఇస్తానన్న మాట మరి దాన్ని వెనకబెట్టి ఉంచితే కాదు, దీని గురించి పెద్ద ఎత్తున జరుగుతుంది. మళ్ళా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి బంగారు పథకములుగా ప్రజలందరినీ నేను బంగారంగానే చేస్తానన్న ముఖ్యమంత్రి ఈరోజు మాట లేదు. గెలిచి 2 సంవత్సరాలు అవుతుంది, దీనికి మాట లేదు, ఏది లేదు. కాబట్టి దీని గురించి వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఎందరో మంచాలలో పడి ఇండ్లలోనే ఉన్నారు, నడవలేరు, నడుములు లేవు, కాళ్ళు లేవు. వాళ్ళు ఒంటరి మహిళలు ఎందరో ఉన్నారు, పిచ్చి వాళ్ళు ఎందరు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. వాళ్ళందరికీ పింఛన రావాలి. ఇప్పుడు ఇస్తానన్న హామీ వీళ్ళకి పెంచాలి. కొత్త పింఛన్లు మర రాని వాళ్ళకు, వృద్ధులకు, వికలాంగులు, వితంతులు ఎందరో రకరకాల బాధలతో, పచ్చవాది రోగాలతో ప్రతి వారు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మన రాయాలని, ముఖ్యమంత్రి పెంచాలని మేము అనిస్తున్నాం. ఇది జరగకపోతే రేపు పెద్ద ఎత్తున ఇంకా హైదరాబాద్లో జరగబోతున్నది. 13 తారీఖు రోజు వచ్చే నెల అక్కడ భారీ సభ జరుగుతుంది. మరి ఈ మాట ఇక్కడ జరగబోతే ప్రతి మండలం, ప్రతి తాలూకా, ప్రతి జిల్లాలో పెద్ద పెద్ద ధర్నాలు కూడా ఎత్తి మేము చేస్తాం. దీనికి ముందుగా మేము నడుస్తాం. అందరి ప్రజల గురించి నువ్వు ఇట్ట నేను గెలిస్తేనే ఇస్తానన్న మాట వెనకపోయిన తప్పిన మాటకు మేము అడుగుతున్నాం. సోనియా గాంధీ కూడా మాట్లాడింది, ప్రతిదానికి బస్సు పిరి, బస్సు పిరి ఇచ్చినావు సరే, ఒకటి గాసు అన్నారు, గాసు ఇచ్చింది సరే, ఇంకా ఇస్తానన్న నాలుగు హామీలు తప్పి ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇయ్యాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు ఉపాధాయం పని చేసిన వారికి 12,000 రూపాయలు మాత్రమే రావాలి. చనిపోయిళ్ళు ఎందరో మర్రా ఎలాగో 22,500 రూపాయలు ఇస్తానని, ఈ మహిళలకు నేను ఇస్తానన్న మాట ఇది నిలవాలని మేము కోరుతున్నాం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మీరందరూ సాయంగా నిలబడి ముందుగా నడవాలి. అందరి ఉద్యానానికి ముందు క్యాంపు చేయాలి మనం అందరమని కోరి ఒక్కటే ఐక్యత ఉండాలని, మన కౌటాల మండల గ్రామంలో నిలవాలని, ప్రతి జిల్లాలో మనం చేయాలని హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఇచ్చిన పెద్దలందరూ, వచ్చిన వారందరికీ నమస్కారాలు ముగిస్తున్నాను.
నన్ను పెంచాలి సారు. 2,000 ఉన్న వాళ్ళకు 4,000, 4,000 ఉన్న వాళ్ళకు 6,000 మాత్రం ఇవ్వాలి అయ్యా. మీరు ఇత్తనన్నలు ఈ ప్రభుత్వం అంతా మీకోసం ఆశపడి ఉన్నారు, మీ మీదనే ఆశపడి ఉన్నారు, మీ మీద ఒడ్డొరిగి ఉన్నారు సారు, ఇవ్వాలి. ఏం లేదు, చేన్లు లేవు, చెట్లు లేవు, బాగా గరీబ్ వాళ్ళం అయ్యా.
అమ్మ నువ్వు మాట్లాడు. ఒక్క చెప్తాను, నేను చెప్తాను, ఎవరు మాట ఒకరు.
మాకు ఇల్లు లేదు, ఏమి లేదు, మా పెనిమిటి పోయిండు, మా కొడుకేమో వికలాంగుడు.
నాకు లేని వాళ్ళకి ఇల్లు లేవు. హలో,
మేము ఎట్లా బతుకుతున్నాం సార్? ఆయనతో ఇల్లు కూలిపోద్దని గాలిదుందులు వేసిన రోజు మాకు నిద్రలు లేవు. ఆ చాకిట్లా ఉంటాను వానల. నా పేరు పాలకుర్తి సంతరక్క. సారు మీకు బాగా
వాళ్ళు మాట్లాడతారు అంతే.
పుణ్యం ఉంటుంది అయ్యా, మమ్మల్ని బాగా చూసుకోండి, మీరే తల్లిదండ్రిగా.
మంచిగా నువ్వు మాట్లాడమ్మా.
నా పేరు గాడి సరిత. నా భర్త చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. ఇంక వరకు పింఛన్ లేదు, మాకు ఇల్లు లేదు, ఇల్లు రాయలే, పింఛన్ లేదు. 12,000 ఇస్తానన్నారు, 12,000 ఇవ్వలే. నా పేరు మీద గుంట జాగ కూడా లేదు. దయచేసి కొత్త పింఛన్లు ఇవ్వండి, లేని వారికి ఇండ్లు ఇవ్వండి. ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చారు మా ఊర్లో, మాకైతే లేని వారికైతే ఇండ్లు అయితే ఒక్కరికి రాలేదు. దయచేసి చూసి ఇండ్లు ఇవ్వండి, అంతే నేను కోరుకునేది. చిన్న పిల్లలు ఉన్నారు.
ప్రతి వారు ఉన్నారు మా
ప్రతి వారు మాసంటి వరకు ఒక్కరికి కూడా ఇల్లు రాలేదు. ఒంటరి మహిళలకు ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు.
ఒంటరి మహిళలకే ఇండ్లు ఇయ్యలే ఇక్కడ.
మాకైతే ఇల్లు రాయలేదు. నా పేరు మీద అయితే భూమి జాగా ఏమీ లేదు. కొత్త పింఛన్లు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
వస్తుంది.
సారు నా